రాజ్యాంగ వ్యవస్థలో నాలుగో మూల స్తంభంగా పిలువబడే మీడియా వ్యవస్థపై దాడులకు పాల్పడిన వ్యక్తి వేగుళ్ల లీలాకృష్ణ అని కోరుమిల్లి మాజీ సర్పంచ్ వైఎస్ఆర్సీపీ నాయకులు సలాది వీరబాబు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ విషయాన్ని ఆయన ప్రస్తావించారు. గతంలో మండపేట పట్టణానికి చెందిన ముగ్గురు మీడియా ప్రతినిధులపై లీలాకృష్ణ దౌర్జన్యం చేయడమే కాకుండా మీడియా రంగాన్ని అత్యంత హీనంగా దూషించిన వ్యక్తి అని అన్నారు.
నమస్కారం. మరి మండపేట నియోజకవర్గంలో ఏ విధమైన రాజకీయం జరుగుతుందో మీడియా మిత్రులకే తెలుసు. మీడియా మిత్రుల కాడి నుంచి అందరినీ కొట్టిన చరిత్ర ఎవరిదన్నదే మరి ఈ మొత్తం అందరికీ కూడా అర్థమవుతుంది. ఇవాళ నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారు కానీ లీలాకృష్ణ గారు కానీ నియోజకవర్గం ఎంత ప్రశాంతంగా ఉందన్న కారణం ప్రతి పోస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్రైమ్ రిపోర్ట్ తీసుకోండి. గత సంవత్సరంలో ఎన్ని కేసులు నమోదవుని, తోట త్రిమూర్తులు గారు వచ్చాక ఎన్ని కేసులు నమోదవుని, ఎంత ప్రశాంతంగా ఉందని అన్నదే ఏ మీరు అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే చాలా విచిత్ర చిత్ర రాజకీయాలు జరుగుతున్నాయి. ఏ చిత్ర రాజకీయాలు జరిగినా ఏం జరిగినా ప్రజలందరూ ఎవరు వెనకాల ఉన్నారో అన్నదే ప్రజలందరికీ తెలుసు. ఎవరు పబ్బం గడిపోనాకే వాళ్ళ మీద ఏదో మాటలు మాట్లాడేసి ఏదో చేస్తానంటే ఈ లోగా నమ్మేవాళ్ళు లేరు. ఎవరు మోసగాడో ఎవడు లేకపోతే మంచోడో ప్రజలే నిర్ణయిస్తారు. అది అన్నదే ప్రజాక్షేత్రంలో ఇంటింటికి వెళ్తే ఎవరు బాధలు ఎలా చెప్పుకుంటారన్నదే ప్రజలే నిర్ణయిస్తారు. దీనికి ఏ విధమైన అపోహలు కానీ ఇంకొకరికి కానీ అక్కర్లేదు.